దైవాంత సంభూతుడు దేవుడు ఆయన, సృష్టికర్త ఆయన, సర్వ సృష్టిని కలుగు చేసినటువంటి వాడు ఆయన. శూన్యములో నుంచి మంత్రాలకు చింతకాయలు రాలుతాయి అన్నట్టుగా కాకుండా శూన్యములో నుంచి యావత్ సృష్టిని కూడా కలుగు చేసినటువంటి వాడు. Is a powerful God. Hallelujah, hallelujah, hallelujah. అలాంటి దేవుడు ఈరోజు నీ భారాన్ని నేను మోస్తా. అలాంటి దేవుడు ఈరోజు మాటిస్తున్నాడమ్మా. తల్లి, చాలా భారంతో వచ్చావు కదా నువ్వు, నెత్తి మీద మోయలేనంత భారం పెట్టుకుని వచ్చావు కదా. ఈరోజు ప్రభు మాటిస్తున్నాడు, ఇదిగో తల్లులారా, తండ్రులారా, ఇదిగో నా ప్రియమైనటువంటి బిడ్డలారా, ఇదిగో నేను నీ భారాన్ని మోస్తాను. అయితే నువ్వు నీ భారాన్ని ఏం చేయాలి? నా మీద మోపు. నా మీద మోపితే, నా మీద వేస్తే నేను నీ నేను నిన్ను ఆదుకుంటాను. నీ భారాన్ని యావత్తును కూడా నేను భరిస్తాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.